అంటే మనము చిన్న పుట్టిన పిల్లవాడి నుంచి ముసలి వాళ్ళ వరకు అన్ని రకాలుగా ఆహార పదార్థాలు కావచ్చు ఆరోగ్యం సంబంధించినవి కావచ్చు వినోదానికి కావచ్చు మరి ఏ అవసరానికైనా సరే మనం వినియోగించే ఏ వస్తువులైనా ప్రతి వస్తువులు ఈనాడు ఎక్కువగా జనరల్గా మొత్తం కొన్ని టైజ్ స్వచ్ఛమైన గాలి లేదు

నాణ్యత స్వచ్ఛ రేట్ తీసుకున్నారా ఎక్కువ రేట్ ఇస్తున్నారా తక్కువ రేట్ ఇస్తున్నారా మనం బాగుపడుతున్నావా నష్టపోతున్నాం మోసపోతున్నాం సొసైటీ చాలా తెలివైనది ఇప్పుడు ఫైవ్ స్టార్ట్ తెచ్చి దాంట్లో ఫైవ్ ఉంది కానీ ఫైవ్ లేదు ఎందుకంటే కంపెనీ డిఫరెంట్ ఓన్లీ ఫైవ్ ఫైవ్ స్టార్ ఒకప్పుడు ఫేమస్ దానికి డూప్లికేట్గా వస్తుంది ప్రతిదీ అని

పారాసెప్టమాల్ అంటే ట్యాబ్లెట్స్ మన ఆరోగ్యం కి కాపాడాల ఆరోగ్యం విధంగా చాలా డూప్లికేట్ వచ్చే కల్కి ఆ కల్కిని కూడా కనిపెట్టడానికి మన కేంద్ర ప్రభుత్వము వాటిపైన క్యూఆర్ కోడ్ అనేటువంటి పెట్టినా క్యూఆర్ కోడ్ అనేది పెట్టినా కోడ్ను చూడాలి ఆ కోడ్ను కూడా ఓపెన్ చేస్తే అది ఏ కంపెనీ ఎప్పుడు పనిచే ఎంత పనిచేస్తుంది దాంట్లో ఎంత కెమికల్స్ ఉన్నాయి ఏ ఐటమ్స్ అనేది కూడా వస్తుంది అట్లా కాకుండా వితౌట్ స్కాన్ చేస్తానే చేస్తానే కోడ్ మనం ఏం చేస్తాం డూప్లికేట్ అంటే ప్రతిదీ డూప్లికేట్ వచ్చింది వర్జినల్గా లేవు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరంతా వినియోగదారులే మీరు పొద్దుదేశాన్ని ఏదో ఒకటి వినియోగిస్తుంటారు చెప్పులు కొంటారు దసులు కొడతారు తర్వాత కొట్టారు మీ ఇంటికి వస్తున్నటువంటి వినోదాల కోసం తర్వాత సెల్ ఫోన్స్ వీటన్నిటిలో కూడా వాటిపైన మన శరీరం ధర ఇస్తున్నాము ఏమో నష్టపోతున్నాము ఎక్కువ ధర వీటిపైన ధర మనం ఐడెంటిఫికేషన్ చేయాలంటే ఎంత రేటు కొంటున్నామని తెలియాలంటే మీకు కొంత వీటిపైన వ్యవహారం